ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మొన్న 26వ తారీఖున మా మణికంఠ మా స్వామి ఇరుముడి కట్టుకున్నారు. ప్రయాణం అయితే చాలా చక్కగా జరిగింది. నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ అయింది. మా స్వాములు అయితే కొండకు వెళ్ళి అయ్యప్ప దర్శనం చేసుకుని ఇంటికి క్షేమంగా వచ్చేసారు. అయ్యప్ప దర్శనం చాలా చక్కగా జరిగింది. ఇరుముళ్ళు కడతం అయితే చాలా హడావుడిగానే జరిగింది. ఎందుకంటే మార్నింగ్ 9:30కే సామర్లకోటలో ట్రైన్ ఉండడం వల్ల అందరికీ కట్టేసరికి లేట్ అవుతున్న వల్ల చాలా హడావుడి హడావుడిగా ఇరుముళ్ళు అన్నది కడతం జరిగింది. ఇలా ముందుగా కన్యస్వామి అని మా మణికంఠకి ఇరుముడి కట్టారు. తర్వాత మిగతా స్వాములందరికీ కూడా ఇరుముడి కట్టి ఇలా గురుస్వామి గారి చేతుల మీదుగా ఇరుముడి కట్టిన తర్వాత ఇరుముడి తలపై పెట్టుకుని మణికంఠ శబరిమల యాత్రకి ప్రయాణమయ్యాడు. మా మణికంఠ ఎలా చేస్తాడో ప్రయాణం అని చాలా భయపడ్డాం. కానీ అయ్యప్ప స్వామి దయ వల్ల అంతా కూడా చాలా చక్కగా జరిగింది. అలాగే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అనుకున్నంత జనం కూడా ఎక్కువగా ఏమీ లేరంట. చాలా తక్కువ మందే జనం ఉన్నారు. ఈ సోషల్ మీడియాలో అది భయపెడుతున్నంతగా అక్కడ అంత ఎక్కువ జనం అయితే ఏమీ లేరంట. చూసారు కదండి, ఈ విధంగా ఇరుముడిని తలపై పెట్టుకుని మూడు ప్రదక్షిణాల కింద చుట్టూ మూడు సార్లు తిరగాలి. తర్వాత ఇలా మా అమ్మగారు వాళ్ళు కూడా దండ వేసి తర్వాత గుడి చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకున్నారు. ఇలా అందరూ కూడా మణికంఠునికి, కన్యస్వామికి కాళ్ళకి నమస్కరించుకుని తర్వాత గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఇలా ఇరుముడిని పక్కన పెట్టి తర్వాత ప్రయాణమయ్యారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మా స్వామి కూడా ఇరుముళ్ళు కట్టుకున్నారు. చూసారు కదండి, ఇలా ఇద్దరికి ఇరుముళ్ళు కట్టి మిగతా స్వాములకు కూడా ఇరుముళ్ళు కట్టిన తర్వాత ట్రైన్కి బయలుదేరారు. అప్పటికే 8 అలా అయిపోతుంది కాబట్టి చాలా హడావుడిగానే జరిగింది. ఇలా ఇద్దరు ఇరుముళ్ళు అయితే కనుక చాలా చక్కగానే జరిగాయి. చిన్న చిన్న క్లిప్సే తీసాం, అంతా హడావుడి అయిపోయిన వల్ల పూర్తిగా వీడియో తీయలేకపోయాము. ఇరుముల్లోకి అందరూ కూడా బియ్యాన్ని కూడా ఇలా దోసెట్లో వేసుకున్నారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో ఏదో మా గుర్తుగా ఉంటుంది అని నేను ఇలా చిన్న క్లిప్స్ యాడ్ చేశాను. మా స్వాముల యాత్ర అయితే అయిపోయింది. తిరిగి ఇంటికి కూడా వచ్చేసారు. నెక్స్ట్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ బియ్యంతో పరమాన్నం చేసి స్వామివారికి నైవేద్యం పెట్టుకున్నా. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇలా స్వామి కూడా గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేశారు. ఇలా అంతా కూడా చక్కగా ఇరుముడి కార్యక్రమం అయితే చాలా చక్కగానే జరిగింది. ఇలా అమ్మ వాళ్ళు కూడా పూలదండ వేసి స్వామికి దండం పెట్టుకున్నారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.